ఈ రోజు utf రాష్ట్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో utf రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ ప్రసాద్ మాట్లాడుతూ, అధికారంలోకి వస్తే ప్రతి నెల 1వ తేదీన జీతం, మెరుగైన పీఆర్సీ, సకాలంలో డిఏలు, ఉద్యోగ ఉపాధి ఉంటుందని ముఖ్యమంత్రి చెప్పిన మాట కానీ ఈ మాటలకు భిన్నంగా 1వ తేదీన జీతం కూడా ఇవ్వడం లేదని, ప్రతి నెల 17వ తేదీ వరకు జీతాల కోసం, పెన్షన్ల కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి, చివరకు అప్పు తెస్తే తప్ప జీతాలు వేయలేని పరిస్థితి అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
జనవరి 3వ తేదీన అన్ని జిల్లా కేంద్రాలలో 12 గంటల ధర్నాలు నిర్వహించటం, అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే జనవరి 9, 10 తేదీలలో రాష్ట్ర కేంద్రం vijayawadaలో 36 గంటల ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జనవరి 28వ తేదీన పాత పెన్షన్ విధానంపై పెద్ద సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలను, అన్ని సంఘాలను కలుపుకొని ఏ రాజకీయ పార్టీ పాత పెన్షన్ విధానం అమలుపై ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటే వారికే మా మద్దతు ఇస్తామని అన్నారు. అనంతరం utf రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వం నాణ్యమైన డిమాండ్లను పరిష్కరించకపోగా వారిని నిర్బంధం చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇస్తాం, మెరుగైన పిఆర్సీ డిఏలు ఇస్తాం, సకాలంలో బకాయిలన్నీ ఇస్తాం, డిఏలు ఇస్తాం, ఉద్యోగులతో మాది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారంలోకి రావడానికి ముందర చెప్పిన మాటలు. వాస్తవంగా చూస్తే 4 సంవత్సరాలు గడిచిన తర్వాత పరిస్థితి ఏంటంటే 1వ తారీఖు కాదు కదా, కనీసం మొదటి వారంలో కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. జీతాల కోసం 17వ తేదీ వరకు కూడా వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉపాధ్యాయులకి ఏర్పడుతూ ఉంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే 2 నెలలు 3 నెలలు కూడా వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం రకరకాల సాకులతోటి వాయిదాలు వేస్తూ ఉంది. చివరికి అప్పు తెస్తే తప్ప ఉద్యోగుల జీతాలు చెల్లించలేనటువంటి పరిస్థితి ఉన్నట్టుగా చెప్తూ ఉంది. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే, శాసనసభలో ముఖ్యమంత్రి గారు వారు తీసుకున్న చర్యల వల్ల ఆర్థిక పరిస్థితి బాగా మెరుగైందని చెప్తా ఉన్నారు. కానీ ఆర్థిక శాఖ అధికారులు అడిగితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుల కుప్పలా తయారైందని చెప్తూ ఉన్నారు. ఈ రెండు అంశాల్లో వాస్తవం ఏంటో వెలువరించాలి.
ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి, అలాగే భవిష్యత్తులో ఉద్యోగులకి ఉపాధ్యాయులకి అందరికీ కూడా 1వ తారీఖునే జీతాలు చెల్లించాలనే డిమాండ్ తోటి రేపు జనవరి 3వ తారీఖున జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే జనవరి నెల 9, 10 తారీఖుల్లో 36 గంటల దీక్షని vijayawada కేంద్రంలో నిర్వహించాలనేటువంటిది రాష్ట్ర కమిటీగా మేము నిర్ణయించినటువంటిది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా మేము అడుగుతున్నటువంటి ప్రశ్న, ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి 1వ తారీఖు జీతాలు ఇచ్చే సందర్భంలోనే అప్పులు గుర్తొస్తున్నాయని అడుగుతా ఉన్నాం. ఇవాళ జీతాలు ఇవ్వాలంటే అప్పులు తెస్తున్నామనేటువంటి వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేయటం ఇది సరికాదని చెప్తా ఉన్నాం. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగమని మీరు మంత్రులు మిగిలినటువంటి వాళ్ళు పదే పదే చెప్తున్నా వీళ్ళు ఉద్యోగుల్ని ప్రక్కకు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండటం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. రెండోది, మా సొంత డబ్బులు మేము పిఎఫ్లో దాచుకున్నాయి, ఏపీజీఎల్ఐసిలో దాచుకున్నటువంటివి మా సొంత డబ్బులు మాకు అమౌంట్ ఇవ్వటం కోసం.